V nine news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు
హెడ్లైన్స్. ఎవడి సినిమాకి వాడే హీరో ఈరోజు విశాఖ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ జరిగింది.
ఎవడి సినిమాకి వాడే హీరో ఈ చిత్రం డిసెంబర్లో విడుదల కానుంది.
ఈ సినిమా చాలా అద్భుతంగా ఉందని ముఖ్య అతిథిగా పైడా కాలేజ్ కృష్ణప్రసాద్ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆ ఉద్దేశంతో ఈ చిత్రాన్ని గత కొన్ని సంవత్సరాలుగా నిర్మించి తన సొంత నిధులతోటి ఈ చిత్రాన్ని నిర్మించడానికి అన్ని విధాలా కూడా వారు తోడ్పాటుని అందించగలిగారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళారంగంలో ప్రముఖులు, అటు వ్యాపార రంగంలోను ఇటు సేవా రంగంలోను మరోపక్క ఈ కళారంగంలోను విశేష సేవలు అందిస్తున్నటువంటి శ్రీ పైడా కృష్ణప్రసాద్ గారి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం కూడా మేము ఎంతో చేసుకున్నటువంటి ఆనందదాయకం. అనేక మంది కళాకారులు ప్రోత్సహిస్తుంటారు. ఈ సినిమా రిలీజ్ లో కూడా వారి వంతు ప్రోత్సాహాన్ని అందిస్తూ మేమెంతో గర్వపడుతూ ఆనందపడుతూ, అదేవిధంగా సినిమా ఈ రకంగా వచ్చింది అంటే దానికి కారణం సినిమాని ముందుకు తీసుకెళ్ళడానికి, రిలీజ్ చేయడానికి సహకరిస్తున్నటువంటి శ్రీ దుగ్గిబల దివాకర్ గారు, ప్రముఖ డైరెక్టర్, ప్రొడ్యూసర్, అదేవిధంగా హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ఎవడి సినిమాకి వాడే హీరో చిత్రం పదమూడవ తేదీన రిలీజ్ అవుతున్న సందర్భంగా ఈ పోస్టర్ ఆవిష్కరణకి మన పైడా కృష్ణప్రసాద్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా దుగ్గిబల దివాకర్.
సినిమాకి వాడే హీరో ఈ సినిమా టైటిల్ అనౌన్స్మెంట్ కూడా నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఒక ఆ రోజే అనిపించింది, ఎవడి సినిమాకి వాడే హీరో అంటే ప్రతివాడి జీవితం వాడికి సినిమానే. మంచి టైటిల్ పెట్టాడు భాస్కర్ రావు అని చెప్పి నాకు చాలా అని ఆ రోజే అనిపించింది. ఎంతో కష్టాలకు ఓర్చి ఈ రోజున ఈ సినిమాని పూర్తి చేసి రిలీ రిలీజ్కి సిద్ధం చేయటం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ వేదికను అలంకరించిన మన సన్మూర్తి గారు, మల్లిక నరసింహరావు, అలాగే దివాకర్ గారు, అన్నిటి మనందరూ ఇక్కడికి రావటానికి కారణమైన వ్యక్తి భాస్కర్ రావుకి అందరికీ, అలాగే ఇచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ సినిమాని డిసెంబర్ పదమూడున రిలీజ్ చేస్తానని చెప్పడం చాలా సంతోషం కలిగింది. భాస్కర్ రావుకి చాలా ముందు చూపు ఎక్కువ. ఎందుకంటే ఎప్పుడో ముందు ముందు పాపులర్ అయ్యే వాటిని ముందర అన్నిటికంటే ముందరగానే చేసేస్తుంటాడు. దీనికి ఉదాహరణే మొన్న సిఐఐ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు నిర్మించిన జ జరిపిన పార్ట్నర్షిప్ సమ్మిట్లో భాస్కర్ రావు ఇప్పుడు దాకా జానపద కళాకారుల్ని ఎవరినైతే ఎంకరేజ్ చేసి వాళ్ళందరి చేత ఎప్పుడో పది సంవత్సరాల కిందట కార్యక్రమాలు ఏర్పాటు చేసినవన్నీ కూడా మనకు అక్కడ దర్శనం ఇచ్చాయి. సో అంత ముందు చూపున్న వ్యక్తి భాస్కర్ రావు. అలాగే ఈ సినిమా కూడా ముందు ముందు జరగబోయే విషయాల్ని అందరికీ మనందరికీ కూడా ముందే కళ్ళ కట్టినట్టు చూపించగలిగిన శక్తి భాస్కర్ రావుకు ఉందని, అతని దర్శకత్వంలో రిలీజ్ అవుతున్న ఈ సినిమా తప్పకుండా విజయవంతం కావాలని అవుతుందని నమ్మకంగా చెప్తున్నాను. అలాగే ఈరోజు ఈ పోటీలు ఉన్నాయో అది దాన్ని ఎదుర్కొని నిలబడాలంటే సినిమాలో మంచి స్టోరీ, మంచి పటుత్వం ఉండాలి. ఆ రెండు భాస్కర్ రావు కల్పించి ఉంటాడని చెప్పి నమ్ముతూ ఈ సినిమాకి అఖండ విజయం జరగాలని చెప్పి కోరుకుంటూ మనస్ఫూర్తిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన.
నాకంటా ఎక్కువ శ్రమిస్తున్నటువంటి దుగ్గువాసి దివాకర్ గారికి, అదేవిధంగా మరి మా సన్మూర్తి, నేను ఏ కార్యక్రమం చేసినా సన్మూర్తి ఉంటాడు. మరి ఈ యొక్క సినిమా కార్యక్రమంలో కూడా మరి నీ యొక్క ప్రోత్సాహం ఉండాలని అంటే తప్పకుండా ఉంటుంది బ్రదరు అని చెప్పేసి అన్నాడు. అదే అదేవిధంగా మన స నరసింహరావు మీ అందరికీ సుపరిచితుడు, పాత్రికేయ మిత్రుడు. ఈనాటి ఈ సినిమాకి కథ ఇద్దరమే అనుకున్నాం అనుకున్నాం. దానికి మాటలు అన్నీ కథనం అంతా కూడా నరసింహరావు రాశాడు. అందరూ అనుకుంటారు పిఏ భాస్కర్రావు సినిమా తీశాడు, ఇది ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని. ఏదో ఒక సినిమా హాల్లోని ఇచ్చేసి ఒక షో వేసేసి తీయడం కాదు. ఇది ఉత్తరాంధ్రనే కాదు, అటు తెలంగాణ, అటు ఆంధ్రప్రదేశ్ అన్ని అన్ని దీంట్లోనూ కూడా సినిమా రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మన మిత్రుడు మీ అందరికీ సుపరిచితుడు బాదంగిరి సాయికి కూడా ఇందులో అతిపెద్ద వేషం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నల్ల శ్రీను, ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి కళాకారులందరూ కూడా ఇందులోని నటి నటించారు. అదేవిధంగా మల్లిక మరి ఆ సినిమాలోనే ఎంతో జబర్దస్తిగా ఉండేది. అయితే ఆవిడకి ఆరోగ్యం రీత్యా ఈ మధ్య బాగోపోవడం వల్ల ఇప్పుడు ఈ సినిమా వస్తే నాకు కొద్ది లైఫ్ వస్తుంది అని చెప్పేసి అని అనుకుంటుంది. మన కాలేజీలో ఉన్న పిల్లలను లేకపోతే పెద్ద పెద్ద పిల్లల్ని ఈ సినిమాకి మీ స్పాన్సర్ చేసి నాకు డబ్బులు చేతికి ఇవ్వకుండా ఆ షోని సక్సెస్ చేసి సోనీ అది కాదు అనేదే నా కోరిక. అది ఎప్పుడు ఆయన చేస్తారో అనేది చెప్తే ఆ రోజు సారు తాలూకా మనుషులు, తాలూ సార్ తాలూకా కాలేజీ పిల్లలు, ఇందులో ఎటువంటి వల్గర్ అనేది లేదు ఈ సినిమాలో. అంతా కూడా ఒక పక్క కామెడీ, ఒక పక్క యూత్కి ఏమైనా పాటలు. సత్తివాడ శ్రీకాంత్ మన వైజాగ్ కుర్రోడే రాశాడు. అదేవిధంగా బుజ్జి, చాలామంది విలన్స్ కూడా చేశారు. ఇది సడన్గా పెట్టాము. పదమూడో తారీఖు అనేది డిసైడ్ చేసి నైట్ నైట్కి కూడా ఆ సినిమా రిలీజ్ రోజుని మా సన్మూర్తితో టచ్లో ఉంటే అందరూ కూడా సినిమాకి రావచ్చు మీరు అని తెలియజేసుకుంటూ, మరి కష్టాలు చాలా పడ్డాను, చాలా విమర్శలు కూడా పడ్డాను.
పెద్దలు మరియు మీడియా సోదరులు అందరికీ కూడా మోస్ట్ welcome. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఈరోజు ఈరోజు సినీ రంగం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. ఇందాక కృష్ణప్రసాద్ గారు చెప్పినట్టు చాలా కాంపిటేటివ్గా ఉంది. పెద్ద పెద్ద హీరోల సినిమాలే రిలీజ్ అవ్వలేక అయినా రెండు మూడు రోజులు మించి వెళ్ళక అలాంటి పరిస్థితిలో ఉంది. సంవత్సరంలో సుమారు ఐదు వందల చిత్రాలు నిర్మిస్తున్నారు. అందులో మూడు వందల చిత్రాలు మాత్రమే రిలీజ్ నోచుకుంటున్నాయి. అందులో ఓన్లీ ఫైవ్ పర్సెంట్ అంటే పదిహేను చిత్రాలు మాత్రమే out of three hundred success రేట్లో ఉంది. అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ పిక్చర్స్ ఫెయిల్యూర్లో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో థియేటర్లు నడపడం చాలా కష్టమైన పరిస్థితిలో దగ్గర దగ్గరలో ఇంచుమించు థియేటర్లు మూతపడే పరిస్థితి కూడా దగ్గరలోనే ఉంది. అలాంటి జరగకుండా ఉండాలి అంటే దానికి చాలా కారణాలు. ఒకటి, సినిమాల ప్రొడక్షన్, హీరోలు, పెద్ద హీరోలు ఆ రోజుల్లో కృష్ణ, శోభన్ బాబు గారు, నాగేశ్వరరావు గారు చాలా పడిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో పెద్ద సినిమాలకే మనుగడ లేనప్పుడు చిన్న సినిమాలకి మనుగడ ఎక్కడి నుండి ఉంటుంది? అలాంటి పరిస్థితుల్లో చిన్న సినిమా రిలీజ్ చేయాలి అంటే అదొక ఒక పెద్ద సాహసం. కాకపోతే కళాకారుల్ని, కళారంగంలో ఉన్న నటుల్ని వీళ్ళందరినీ వెతికి అందరినీ ప్రోత్సహించి మంచి ఉద్దేశంతో పిఏ భాస్కర్రావు గారు ఈ చిత్రాన్ని నిర్మాతగా, దర్శకుడిగా, నటుడిగా దీన్ని చేసినప్పుడు అలాంటి సినిమాకి ఎలాగైనా ఎంకరేజ్ చేయాలి, ఎలాగైనా దీన్ని రిలీజ్ చేయాలని సుమారు ఒక యాభై థియేటర్లో రిలీజ్ చేయడానికి పూనుకొని ఇది వీరాంజనేయ పిక్చర్స్ శంకర్ గారి ద్వారా ఈ చిత్రాన్ని రిలీజ్ చేసి రేపు డిసెంబర్ పదమూడున దీన్ని మీ ముందు పరుస్తున్నాం.